హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవి చూసారా, ఇవేంటనుకుంటున్నారా? ఉలవలండి. ఇవి నేను మొన్న నైట్ అంతా నానబెట్టాను. నానబెట్టేసి నిన్న మార్నింగ్ తీసి బట్టలు వేసి కట్టాను అనమాట. కట్టిన టూ డేస్కి చిన్న చిన్నగా మొలకలు వచ్చినాయి. ఇది మూడో రోజు. మూడో రోజుకి చూసారా ఎంత పెద్ద మొలకలు వచ్చినాయో చూడండి ఒకసారి. కాటన్ బట్ట కింద నుంచి ఎంత పెద్ద పెద్ద మొలకలు వచ్చినాయో చూసారుగా, ఎంత పెద్దగా ఉన్నాయో. సో ఇది మూడో రోజు అనమాట. రెండో రోజు చూశాను, కొంచెం చిన్నగా ఉన్నాయి, సరే కదా అని వదిలిపెట్టాను. మూడో రోజుకి ఇంత పెద్ద పెద్దవి అయినాయి అనమాట. ఎంత ఇంత పెద్ద మొలకలు వచ్చినాయి. ఇవి weekly one time two time అట్లా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఉడకబెట్టితే మా పిల్లలు సరిగా తినరు, సో నేను కర్రీ చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద మొలకలు ఉన్నాయో. ఇది మూడో రోజు అనమాట. తీసాను, కాటన్ బట్టలో వేసి ఇలా త్రీ డేస్ ఉంచాను అనమాట. బాక్స్లో పెట్టి మూత పెట్టాను. డైలీ చూస్తున్నాను, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. సో మూడో రోజుకి ఇంత పెద్దగా వచ్చినాయి అనమాట. అవి చూడండి, అసలు బట్టకి కిందికి వెళ్ళిపోయి అతుక్కొని రావట్లేదు. ఇవేం చేస్తా అంటే నేను ఒక ప్లేట్లో తీసుకొని కర్రీ చేయడానికి ప్లేట్లో వేసుకున్నాను అనమాట. చూడండి ఎన్ని వచ్చినాయో. దీంట్లో కావాల్సినవి ఇప్పుడు ఏమిటి కావాలో, ఎలా మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. సో దీంట్లో వచ్చేసి మనము ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకుందాము. ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను నేను. నాలుగైదు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. దాంట్లో వచ్చేసి టమాటోలు అనమాట. టమాటాలు ఒక చిన్న సైజ్ అంతా తీసుకున్నాను, ఒక ఐదు తీసుకున్నాను. అవి చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, మంచిగా కడిగి శుభ్రం చేసుకొని. ఉల్లిగడ్డలు ఏంటంటే చిన్న చిన్న పీసుల కింద చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, టమాటాలు కూడా సేమ్ సైజే చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఇవి కట్ చేసుకున్న తర్వాత మనము కర్రీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను అనమాట. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటనేది నాకు చెప్తాను నేను ఇప్పుడు. చూసారు కదా, ఉల్లిపాయలు చిన్న సైజ్ చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, టమాటాలు, అల్లం పేస్ట్ అనమాట. సో అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఉల్లిపాయలు తీసుకున్నాను ఇట్లా నాలుగైదు ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుందాము. సో ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాము. ప్యాన్ పెట్టుకున్నాం కదా, మనం కడాయి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను అనమాట. ఒకటి రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను.
సో రెండు స్పూన్లు ఆయిల్ వేసాను కదా. ఇప్పుడు ఆయిల్ హీటెక్కినాక మనము దాంట్లో ఆనియన్స్ అనేది వేసుకుందాము. ఆయిల్ హీటెక్కింది, ఇప్పుడు ఆయిల్ దీంట్లో ఆనియన్స్ వేసుకుందాము. సో ఈ కర్రీ మనము weekly one time two times చేసుకుంటే బాగుంటుందండి. దీంట్లో మనము బంగాళదుంపలు కూడా మిక్స్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సో నేనైతే ఉత్తిదే చేస్తున్నాను అనమాట. ఉడకబెట్టి తింటే పచ్చివి కానీ ఉడకబెట్టినవి కానీ మా పిల్లలు తినరు, కొంచెం మా పిల్లలకు వామిటింగ్ వచ్చినట్టు అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను దగ్గరికి మంచిగా కర్రీ చేస్తున్నాను. దీంట్లో మనం ఏదన్నా మిక్స్ చేసుకోవచ్చు. చూసారుగా, దోరగా వేయించాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకుని. ఇది నేను చేస్తానండి అప్పుడప్పుడు, నాకు వీలైనప్పుడు అనమాట, చేసి పెడతాను పిల్లలకి. దీంట్లో ఇప్పుడు వచ్చేసి మనం టమాటా ముక్కలు యాడ్ చేసుకున్నాము. టమాటా ముక్కలు వేసుకొని మెత్తగా గుజ్జు అయిపోవాలన్నమాట టమాటాలు వేస్తే. సో నేను వచ్చేసి దీంట్లో క్వాంటిటీ ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం పేస్ట్ అనమాట. అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ మూడు కలుపుకొని మంచిగా దగ్గరికి గుజ్జులాగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతుందో. బాగా టమాటాలు మొత్తం మంచిగా మెత్తగా మ్యాష్ మ్యాష్ అయిపోవాలన్నమాట. దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను లైట్గా, హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ధనియాల పౌడరు ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటాను. ఇవి మనము ఫోర్ ఓ క్లాక్కి ఇట్లా స్నాక్స్ టైప్లో తీసుకున్నా సరిపోతుంది. కానీ హెవీ ఫుడ్ అయిపోతుంది కదా, నైట్ డిన్నర్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి నేను ఇట్లా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి కొంచెం సేపు మూత పెట్టుకుందాము, దగ్గరికి మంచిగా ఆవిరికి ఉడికిపోతుంది అనమాట. సో మూత పెట్టుకుందాము, ఒక పది నిమిషాలు చూద్దాము. సో చూసారుగా, మూత పెట్టుకొని దగ్గరికి ఎట్లా అవుతుందో మంచిగా టమాటా కూడా మెత్తబడింది. దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనము ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందాము.
కారం అన్నమాట ఒక స్పూను, రెండు స్పూన్లన్నీ వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో దీంట్లో సరిపడగా ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుందాం మనము. తగినంత ఉప్పు వేసుకోండి. మొత్తం అంతా కలపాలి. కలిపిన తర్వాత దగ్గరగా అవుతుంది చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఉడికింది, దగ్గరికి అయిందనమాట. మంచి కలర్ఫుల్గా ఆయిల్ మొత్తం చూడండి ఎట్లా పైకి వచ్చేసిందో. ఇప్పుడు దాంట్లో వచ్చేసి మనము ఇవి వేసుకుందాము. మనం ఏవైతే ఉలవలు ఉన్నాయో అవి దాంట్లో వేసేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకుందాము. బాగా కలుపుకోవాలన్నమాట. సో అడుగు అంటకుండా సిమ్లో పెట్టుకొని దగ్గరకు కలుపుకుందాము. ఇది ఇలానే తింటే కూడా, కొంచెం దగ్గర చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. కానీ కొంచెం ఉడకాలి కదా. సో అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను నేను. ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట, చిన్న గ్లాసు గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మొత్తం అంతా కలుపుకోవాలి ఒకసారి. ఈ వాటర్ మొత్తము ఇంకిపోయి దగ్గరికి మంచిగా కూర దగ్గరికి అయిపోవాలండి. చాలా బాగుంటుంది. కొంచెం సేపు మూత పెట్టుకొని మనమైతే ఉడికించుకుందాము. దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుందాం, పచ్చివాసన పోయేంత వరకు. చూసారుగా, మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత పది నిమిషాల తర్వాత మనము మూత ఓపెన్ చేసి చూస్తే ఎంతవరకు వచ్చిందనేది మనం చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, దగ్గరికి అవుతుంది, బాగా ఉడికిపోతుంది చూడండి ఎంత బాగుందో. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మెయిన్ పాయింట్ ఏంటంటే చపాతీలో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది తినడానికైనా, మనకి కొంచెం దగ్గర చేసుకొని వెరైటీగా ఉంటుందన్నమాట. సో దీంట్లో మనం ఏ కూరగాయలన్నా మిక్స్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత దగ్గరికి అయింది. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.